Hello everyone, welcome back to my channel అండి. ఈరోజు నేను మా ఇంటి వెనకాలన్న నేరేడు చెట్టును చూపిస్తున్నాను. మనము జామున్ అంటాము, కాలా జామున్ అంటాము. మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ నేరేడు చెట్టు టెన్ ఇయర్స్ ఓల్డ్ అండి. సో చాలా బాగా వచ్చాయి కాయలు ఈసారి. ఆల్రెడీ కొన్ని మాగాయి, ఇంకా చాలా పచ్చి ఉన్నాయి. సో ఈ నేరేడుకాయలు తినడం వల్ల మనకి హెల్త్ బెనిఫిట్స్ చాలానే ఉన్నాయి. సో డయాబెటిక్ పేషెంట్స్ వాళ్ళకైతే ఈ ఫ్రూట్ చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. అలాగే మనకి ఏదైనా డైజెషన్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి కానీ, తర్వాత హార్ట్ హెల్త్ కానీ, వెయిట్ లాస్ కానీ, ఇమ్యూనిటీ పెంచడంలో కానీ ఈ నేరేడుకాయలు అనేవి చాలా బాగా పనిచేస్తాయి. మాగినవి మాత్రమే హార్వెస్ట్ చేస్తున్నాము ఇప్పుడు. చెట్టు నిండా కాయలు ఉన్నాయి ఫ్రెండ్స్. కానీ మనకి ఆకులు పచ్చగా ఉండడంతో చిన్న కాయలు ప్లస్ ఇవి రెండు కలిసిపోయాయి అన్నమాట. మనకి సరిగ్గా కనిపించట్లేదు. సో అక్కడక్కడ మాగినవి మాత్రమే ఇంకా హార్వెస్ట్ చేసేసాము.
అంతే ఫ్రెండ్స్, టుడేస్ వీడియో. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్గా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.